ఆత్మ బంధువులందరికీ ధ్యానాభివందనాలు. పరమ గురువులు ఆది దంపతులిద్దరికీ కూడా నా ఆత్మాభివందనాలు. ఈరోజు ఒక శుభదినం. ఎన్నో గురువుగారి ప్రణాళికలు, గురువుగారి ప్రణాళికలు అని చిన్నగా చెప్తే కుదరదు. గురువుగారి యొక్క దివ్య ప్రణాళికలు ఇప్పుడు దాకా జరిగాయి. ఇక్కడి నుంచి జరగబోయే దివ్య ప్రణాళికలు ఏంటంటే గురువుగారు తయారు చేసి మనకు అప్పచెప్పారు. ఇప్పుడు దాకా ఆయన దగ్గరుండి చేయించారు, ఇప్పుడు చెయ్యమని బాధ్యత అప్పచెప్పారు. అలాగే అన్నదానం అవ్వచ్చు, లేదా డైనింగ్ అవ్వచ్చు, రూమ్స్ అవ్వచ్చు. ఇవన్నీ రాబోయే పుష్కరాలకి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. లాస్ట్ ఇక్కడ ఏవి లేనప్పుడే మనం పదకొండు రోజులు భగవద్గీత కార్యక్రమాలు పెట్టాం. భగవద్గీత చెప్పడం జరిగింది, వచ్చిన వాళ్ళకి భోజనాలు ఏర్పాటు జరిగింది. ఇది ప్రపంచం ఎదురు చూస్తున్న గోదావరి పుష్కరాలు. ఒక ఆంధ్ర రాష్ట్రం, ఒక భారతదేశమే కాదు, ప్రపంచం ఎదురు చూస్తుంది. పన్నెండు సంవత్సరాల క్రితం పుష్కరాలంటే మనకి ఈ చుట్టుపక్కల రాష్ట్రాలే. ఇప్పుడు ఏ పుష్కరం కూడా దేశం దేశవ్యాప్తంగా వస్తున్నారు. నేను అన్ని పుష్కరాలకి వెళ్తుంటాం, ఎన్నో దేశాల నుంచి వస్తున్నారు. అంటే రేపు మన పుష్కరాలు కూడా ఎన్నో దేశాల నుంచి వస్తారు. వాళ్ళందరికీ ఇక్కడ ఆత్మజ్ఞానం చెప్పాలి, నేర్పాలి. వాళ్ళందరికీ పసందైన భోజనాలు ఏర్పాటు చేయాలి, విడుదలు ఏర్పాటు చేయాలి. గురువుగారి ఆశయాన్ని మనం అందరూ ఎదరికి తీసుకెళ్ళాలి. కాబట్టి మనకి ఇక్కడ తన్ ధన్ మన్ ఎంతైనా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ గ్రామాల నుంచి ధ్యానం మీద అవగాహన వ్యక్తులు, ఉదార స్వభావులు డొనేషన్స్ కలెక్ట్ చేయండి. ఒకవేళ మీ గ్రామం కావాలి అంటే ఏదైనా మోటివేషన్గా కానీ మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక ఇద్దరమో ముగ్గురమో మీరు కోరుకుంటే, ఏమండి మా ఊర్లో మేము ఇలాగా జా కలెక్షన్కి వెళ్దాం అనుకుంటున్నాం, మీరు రండి అంటే మా తరపు నుంచి కూడా మేము వస్తాం. ఇక్కడ ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్క మెడిటేటర్ బాధ్యత, గురువుగారి ప్రణాళిక. కాబట్టి అందరూ కలిపే చేసుకుందాం, అందరూ కలిపే సాధిద్దాం, అందరూ కలిపే అదరకు తీసుకెళ్దాం. ఏ ప్రణాళిక అయినా శ్వాస మీద ధ్యాస అనే ఒక మూమెంట్ చెయ్యగలదు, చేసి తీరుతుంది అని రెండు వేల తొంభై నుంచి గురువుగారు సాధన, ఆయన చేసిన ప్రతి పని ఒక ధర్మకార్యం. ఆయన చేసినవన్నీ కూడా భవిష్యత్తులో కూడా మన అందరి బాధ్యత. Thank you, thank you, thank you.